Hi అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ రెసిపీ చల్ల చల్లని రాగిపిండి డ్రింక్ ఎలా చేయాలో చూద్దామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు ఒక బౌల్లోకి 10 వరకు బాదం పప్పులు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేడి వాటర్ వేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. మరొక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకొని వాటిని కూడా ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. మరొక బౌల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు రాగిపిండి తీసుకోవాలి. ఈ రాగిపిండిని వేరొక బౌల్లో వేసుకొని అందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఇలా ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. రాగిపిండి అనేది ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత రాగిపిండి అనేది ఇలా కాస్త ట్రాన్స్పరెంట్గా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాదం పప్పుల పొట్టు అనేది తీసివేయాలండి. ఇలా వేడి వాటర్లో బాదం పప్పులు నానబెట్టడం వల్ల పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బాదం పప్పులు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం పక్కన పెట్టుకున్న బాదం పప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ తీసివేసి వేసుకోవాలి. మంచి కలర్ కోసం 1 టేబుల్ స్పూన్ బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక 2 యాలకులు వేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న రాగి జావ వేసుకోవాలి. అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వారు ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. మూత పెట్టి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్పూన్ తోటి బాగా మిక్స్ చేశారంటే తొందరగా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా ఇలా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి వేసుకోవాలి. దీనిపైన సన్నగా కట్ చేసుకున్న కొన్ని బాదం పప్పులు వేసుకున్నారంటే మన సమ్మర్ స్పెషల్ రాగిపిండి డ్రింక్ రెడీ అండి. సమ్మర్లో మనం అప్పుడప్పుడు ఇలా డ్రింక్ చేసుకొని తాగామంటే నీరసం తగ్గించి మంచి ఎనర్జీని ఇస్తుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన సమ్మర్ స్పెషల్ రెసిపీ ragipindi drink మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks for watching.